నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జీవితంలో రకరకాల సమస్యలతో బాధపడుతున్నారా? ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారా? ఎన్నో పరిహారాలు చేసి అలసిపోయారా? మంచి మార్గం దొరకాలని కోరుకుంటున్నారా? అయితే రండి, విశ్వాన్ని ఎలా అడగాలో తెలుసుకుందాం. లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్ మీకోసం మన ఛానల్లో.
వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, లైఫ్ కోచ్, బాలా త్రిపుర సుందరి ఉపాసకురాలు శ్రీమతి డాక్టర్ ఆర్బి సుధ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సుధ గారు నమస్తే అండి.
నమస్కారం పద్మిని.
ఎస్ సుధ గారు, బోర్డు మీద మీరు రాశారు కుజ స్తంభన.
అవును, అన్ని ఏంటంటే ఇప్పుడు కరెంట్ టాపిక్ కదా, హాట్ టాపిక్ అయిపోయింది అది.
డెఫినెట్లీ. కానీ ఇన్నాళ్ల స్తంభన ఏంటి సుధ గారు? ఆల్మోస్ట్ సెవెంత్ జూన్ వరకు
స్తంభన అన్న అవును, స్తంభన అనే దానికి మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం. బట్ జనరల్గా చెప్పాలి అంటే ఎప్పటికైనా ఇప్పుడు not only retrograde motion, మళ్ళా నీచ పడినప్పుడు స్తంభన. స్తంభన అంటే ఏంటి? మనమే ఉన్నాం, మనకు ఒంట్లో బాగాలేకపోతే ఏం చేస్తాం? అలాగే ఆగిపోతుంది.
ఆగిపోతాం.
అలాగే మార్స్ కూడా అంటే కుజుడు ఏంటంటే స్తంభిస్తున్నాడు అనేది మెయిన్ టాపిక్.
రైట్.
ఎక్కడ స్తంభిస్తున్నాడు అనేది వెరీ ఇంపార్టెంట్. స్తంభన అనే దానికి అందుకనే ఎగ్జాంపుల్ కింద అది చెప్పాను అనమాట. అంటే నీచ పడుతున్నాడు. మనకి తెలిసిన ఒక విషయం ఏంటంటే క్యాన్సర్ కర్కాటకంలో నీచ పడతాడనమాట. అదొకటి కాకుండా మనం ఎప్పటికైనా మాట్లాడుకునేది ఫ్రెండ్షిప్స్ మాట్లాడుకుంటాం. అంటే ఏంటంటే న్యాచురల్ ఫ్రెండ్షిప్స్ ఉంటుంది, న్యాచురల్ ఎనిమిటీ ఉంటుంది మనకి తొమ్మిది గ్రహాల్లోనూ. అలాగే ఏంటంటే బెనిఫిట్స్ ఉంటాయి, మ్యాలిఫిక్స్ ఉంటాయి. సో ఈవెన్ బుధుడు ఇల్లు బై it self is అంటే ఏంటి, స్తంభన ఎక్కడ జరుగుతుంది? క్యాన్సర్. ఇక్కడి నుంచి కదా దిగాలి మనకి, మిథునం నుంచి మిథునం నుంచి దిగాలి కనుక మిథునం by itself is a enemy's place అనమాట. సో అంక అక్కడ కూడా ఏంటంటే మనం ఎక్కడైనా తెలియని ప్లేస్లో కానీ వేరే ప్రదేశంలో వెళ్ళినప్పుడు గబుకుని మనకి తెలియదు ఎలా చేయాలి, పనులు చేయాలో తెలియదు కనుక. అలాగే ఒక ఎనిమి ఇంట్లో ఉన్నాము అంటే కట్టేసినట్టే ఉంటుంది కదా, అలాగే ఉండదు.
అవునండి, అవును. కంఫర్టబుల్ ఉండం మనం.
అందుకోసమే స్తంభిస్తోంది ఎన్ని నెలలు అని చెప్పుకుంటున్నాం అనమాట.
ఓకే.
అది ఎప్పుడెప్పుడు జరుగుతోంది అనేది చూద్దాం. ఇప్పుడు ప్రస్తుతం మనకి మనం ఇంకా ఆగస్ట్ సెప్టెంబర్లో ఆగస్ట్ అండ్ సెప్టెంబర్లో ఉన్నాం అనుకుందాము.
సెప్టెంబర్లో ఉన్నాం.
ఆగస్ట్ ట్వంటీ సిక్స్త్ నుంచి మిథునంలో ఉన్నారు. సో మిథునం నుంచి మళ్ళీ ఏమో కర్కాటకంకి అక్టోబర్ ట్వంటీయత్ వెళ్తున్నారు అనమాట. సో వెళ్ళిన తర్వాత అక్కడ రిట్రోగ్రేడ్ మోషన్ అనేది జరుగుతోంది, అంటే క్యాన్సర్లో నీచ స్థితిలో జరుగుతోంది. అదేమో ట్వంటీ ఫస్ట్ జనవరికి మళ్ళా మనకి మిథునంలోకి వెళ్తారనమాట.
సో అక్టోబర్ ట్వంటీ ఎయిత్ నుంచి ట్వంటీ ఫస్ట్ జాన్ వరకు రెట్రోగేట్ లోనే ఉంటారు ఆయన.
లేదు, కిందకి దిగిన తర్వాత రిట్రోగ్రేడ్ అవ్వాలి కదా, ఆయన సో
అవ్వాలి అవ్వాలి. రెట్రోగ్రేషన్ లోనే నీచంలో రెట్రోగేట్ అయి ఉంటారు.
రిట్రోగ్రేట్ అంటే కిందకి దిగాలి కదా, so that is direct motion.
Yeah yeah
So మళ్ళీ రిట్రోగ్రేషన్ అయినప్పుడు వెనక్కి తిరిగి వెనక్కి వెళ్ళాలి కదా.
ఓకే,
సో వెనక్కి వెళ్ళేప్పుడు ఎప్పుడు ఎప్పుడవుతుంది అది మనకి జనవరిలో అవుతుంది నెక్స్ట్ ఇయర్ మీదలోకి వెళ్తున్నారు.
మళ్ళీ మిథునంలోకి వెళ్తున్నారు.
అది నేను అందుకనే ఆరని వేశారు, ఫిబ్రవరి వరకు ఉందన్నమాట అది.
రాశారు.
సో ఫిబ్రవరి వరకు అంటే రిట్రోగ్రేషన్ మోషన్ అనమాట, అంటే ట్వంటీ ఫోర్త్ ఫిబ్రవరి వరకు ఉంది.
ఓకే,
మళ్ళీ డైరెక్ట్ మోషన్ అవ్వాలి. రిట్రోగ్రేడ్ అయిన తర్వాత మళ్ళీ కర్వ్ తిరగా తిరగాలి కదా, వెనక్కి తిరగాలి, అప్పుడే కదా మనం డైరెక్ట్ మోషన్ రావాలి.
అవును అవును
So direct motion twenty fourth Feb నుంచి థర్డ్ ఏప్రిల్ మనకి మిథునంలో అవుతున్నారు.
ఓకే
దాని తర్వాత ఏంటంటే థర్డ్ ఏప్రిల్కి మనకి కర్కాటకానికి వస్తున్నారనమాట.
ఓకే,
జూన్ సెవెంత్ వరకు ఇక్కడ ఉంటున్నారు. తర్వాత జూన్ సెవెంత్కి మనకి సింహకి వెళ్తున్నారనమాట.
ఇప్పుడు సింహంలోకి వెళ్తున్నారు. బాబాయ్.
సో ఇన్ని రోజులు ఏంటంటే ఇది చాలా ఎక్కువ రోజులు. యూజువల్గా మార్స్ మనకి కుజుడు ఫార్టీ ఫైవ్ డేస్లో మనకి మూవ్ అవుతూ ఉంటారనమాట. సో ఈ రిట్రోగ్రేడ్ మోషన్ మూలాన్ని తిరగడం, అక్కడే తిరగడం మూలాన్ని ఈ రెండు రాశుల్లోనే కుజ స్తంభన అనేది ఏర్పడుతుంది. ఎందుకంటే నీచ స్థితిలో ఎవరు ఏం చేయలేరు, అలాగే ఎనిమి హౌస్లో కూడా ఏం చేయలేరు కనుక. సో ఇవన్నీ ఏంటంటే పన్నెండు రాసులు ద్వాదశ రాసుల వారికి ఎఫెక్ట్ అనేది ఉంటుంది. అంటే తప్పక ఉంటుంది కదా, మరి తొమ్మిది గ్రహాలు ఒక గ్రహం అలా అవుతున్నప్పుడు ఉండదా?
ఉంటుందా?
అలాగే మనకి జూపిటర్ కూడా రిట్రోగ్రేషన్ అవుతున్నారు ఇదే సమయంలో.
అవును అవును,
సో కొన్ని రాసులకి బాగుంటాయి, కొన్ని రాసులకి బ్యాలెన్స్డ్ ఉంటాయి, జరుగుతూ ఉంటుంది, డిపెండ్స్ అనమాట.
డిపెండ్స్.
It is not only that, ఏంటంటే దీంట్లో కూడా మళ్ళా రిట్రోగ్రేడ్ అయినప్పుడు ఒకలా ఉంటుంది, డైరెక్ట్ మోషన్ అయినప్పుడు ఒకలా ఉంటుంది. సో రెండు విధంగా మనం చెప్పుకోవాల్సి వస్తుంది ఒక్కొక్క రాశికి అనమాట.
ఓ రెండు చెప్తారు అయితే ఇప్పుడు.
అవును, రెండు ఉండాలి కదా, అంతే కదా.
అండ్ పరిహారం కూడా ఆబ్వియస్ గా చెప్తారు కదా. రైట్,
జనరల్ పరిహారం అంటే మనం కుజుడికి జపం అది చేసుకోవడం అనేది జనరల్గా చెప్పుకునేది. మనం ఒక్కొక్క రాశికి చూసి మనం విడివిడిగా చెప్పుకోవచ్చు అన్నమాట.
తప్పకుండా ఈ ఎక్స్ప్లెనేషన్ ఖచ్చితంగా వినాలి. వినకుండా డైరెక్ట్ గా వెళ్ళిపోవటం, డైరెక్ట్ గా రాశి గురించి. ఇక kanya rashi వారికి ఎలా ఉండబోతోందండి కుజ స్తంభన ద్వారా?
మన kanya rashi వాళ్ళకి చూస్తే మనకి ఎగ్జాక్ట్గా స్తంభన జరిగేది అంటే ఇక్కడ మనకి లెవెన్త్ అండ్ టెన్త్ హౌస్ అంతే కదా.
అంతే.
లెవెన్త్ హౌస్ అంటే లాభం, టెన్త్ హౌస్ అంటే మనం కెరియర్, భాగ్యం భాగ్యం చూస్తాము, అలాగే కర్మ చూస్తాము. సో రెండింటికి అడ్డంకాలు అనేవి మనకి తెలిసిపోతున్నాయి ఇప్పుడే కదా. అండ్ ఆల్సో ఏంటంటే మనకి బుధుడు ఈ రాశికి అధిపతి బుధుడు, అదే ఇంకో బుధుడు ఇంట్లో జరగబోతోంది, మిథునంలో జరుగుతోంది కనుక ఎనిమి హౌస్ అవుతుంది. సో తప్పక వీళ్ళకి ఆటంకాలు అనేవి కామన్. ఈ ఎయిట్ మంత్స్ కూడా దేంట్లో ఆటంకాలు అంటే కంప్లీట్గా కెరియర్ పాత్లో ఇబ్బందులు అనేవి తప్పదు.
బా
ఏదైనా పని చేస్తున్నప్పుడు ఆ పని పూర్తవ్వదు, చాలా శ్రమ పడితే కానీ పూర్తవ్వదు అని చెప్పుకోవాలి ఫస్ట్. ఇంకోటి ఇన్వెస్ట్మెంట్స్ చేసుకుంటే అంత తొందరగా మనం ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ చేసాం మనకు వచ్చేసింది అనుకుంటూ ఉంటారు, దాంట్లో అంతా ఆటంకాలు వస్తే కాలయాపన అనేది తప్పదు. ఇంకోటి మోస్ట్ ఇంపార్టెంట్, కెరియర్ విషయంలో మార్పు అనేది జరుగుతుంది.
మనకి ఎప్పటికైనా సరే ఇప్పుడు మిథునంలో డైరెక్ట్ అయినప్పుడు వాళ్ళకి మంచి సూచనలు కనిపిస్తున్నాయి. ఎవరెవరికి? బిజినెస్ పీపుల్కి, పార్ట్నర్షిప్ బిజినెస్లో ఉన్న వాళ్ళకి, అలాగే ఇన్వెస్ట్మెంట్ రంగంలో ఉన్న వాళ్ళకి ఇన్వెస్ట్మెంట్స్ చేసుకోవచ్చు, దాంట్లో లాభాలు కూడా వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. అప్పుడు బాగుంటుంది అని చెప్పుకోవాలి. అలాగే ఏంటంటే మనకి పదకొండో ఇల్లు ఏమైంది, ఇది నీచపడతాడు ఇక్కడ కుజుడు. సో కుజుడు ఇక్కడ నీచపడినప్పుడు పదకొండో ఇంట్లో లాభం అనేది కొంతవరకు స్తంభిస్తుంది. అంటే ఏంటి, నేను ఇది పెట్టాను నాకు ఇంత లాభం అని మనం అనుకుంటూ ఉంటాము, ఆ దాంట్లో డిసప్పాయింట్మెంట్స్ వస్తాయి అన్నమాట. సో చాలా మటుకు యాంగ్జైటీ అనేది ఎక్కువ అవుతుంది, శ్రమ అనేది ఎక్కువ అవుతుంది. అలాగే మన హెల్త్ విషయాల్లో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండడం అనేది మంచిది, ఎస్పెషల్లీ నీచపడినప్పుడు. ఎందుకంటే అండ్ ఆల్సో ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్ మనం చెప్పుకోవాలన్నమాట. ఎందుకంటే లెవెన్త్ హౌస్ ఎక్కువ మనం ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ గురించి కూడా చెప్తాము. ఆ టైంలో కూడా అంటే అందరూ కలిసినప్పుడు కూడా సపోర్ట్ అనేది వీళ్ళకి కొంచెం తక్కువే ఉంటుంది. ఏదో ఒక డిసగ్రిమెంట్ అనేది వెరీ కామన్ అని చెప్పుకోవచ్చు. అలాగే ల్యాండెడ్ ప్రాపర్టీలో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి వీళ్ళు, అదొక సూచన. అలాగే ఇప్పుడు కోర్ట్ కేసెస్ ఉన్నాయి ల్యాండ్ ప్రాపర్టీ విషయాల్లో ఉన్నాయి అంటే అది కూడా కాల అంటే నీడిస్తుంది, కంటిన్యూ అవుతుంది తప్ప ఒక సొల్యూషన్ అనేది అంత ఈజీగా ఈ ఎయిట్ మంత్స్ రావు అని చెప్పాలన్నమాట. సో ఇవన్నీ జాగ్రత్త పడాలి అంటే తప్పక వీళ్ళు కూడా రెమెడియల్ మెషర్స్ చేయాలి, పరిహారం అనేది చేయాలి. వీళ్ళకి ఎస్పెషలీ స్టూడెంట్స్కి చెప్పుకోవాల్సింది ఏంటంటే స్టూడెంట్స్కి బాగుంది కానీ కొంతవరకు జాగ్రత్తగా శ్రమ పడడం అనేది, అధిక శ్రమం అనేది కనిపిస్తోంది, శ్రమకి తగిన ఫలితం అనేది అంత కనిపించట్లేదు. సో తప్పక వాళ్ళు కూడా రెమెడియల్ మెషర్స్ చేయవలసిందే. ఓం బుధాయ నమః అని చెప్పుకోవడం, at the same time Wednesday Wednesday Lakshmi Ganapati హోమాలు పూజలు చేయడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్. అంటే ఏంటి, ఎందుకు లక్ష్మీ గణపతి చెప్తున్నానంటే ఆబ్స్టకల్స్ అనేది మనకి ఇక్కడే కేతు కూడా ఉన్నారని మనకి తెలుసు, అంటే కన్యలోనే ఉన్నారు. సో ఇది కొంచెం ఆబ్స్టకల్స్ తగ్గాలి అన్నప్పుడు ఏంటంటే ఎప్పుడు మనం గణపతికే చెప్పుకుంటాం కనుక తప్పక గణపతి పూజ చేయడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్. అలాగే ఏంటంటే వీళ్ళు దాన ధర్మాలు చేయడం, అలాగే పెద్దల ఆశీస్సు పొందడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్, ఎస్పెషలీ ఈ ఎనిమిది నెలల్లో.
ఎనిమిది నెలలు.
అంటే నోటి దుడుసు ఎక్కువ పెట్టుకోకుండాను పెద్దవాళ్ళు చెప్పింది కొంతవరకు విని చేసుకోవడం అనేది మంచిది అని చెప్తున్నాను అనమాట.
రైట్, డెఫినెట్ గా ఎనిమిది నెలలు కూడా క్రూషియల్ గా ఉండబోతున్నాయి అని చెప్తున్నారు కాబట్టి జాగ్రత్త అవసరం kanya rashi వాళ్ళు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో tula rashi గురించి తెలుసుకుందాం. Thank you అండి, నమస్తే.
నమస్తే.